రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గం చందుర్తి మండలం అధ్యక్షుడు మొకిల విజేందర్ ఆధ్వర్యంలో ముందుగా అంబేద్కర్ విగ్రహంకు పూలమాల వేసి ర్యాలీతో బస్సు స్టాండ్ దగ్గర గల బీజేపీ జెండా ఆవిష్కరణ జిల్లా అధ్యక్షులు రొడ్డవేని గోపి ఎగరవేయటం తరువాత వేములవాడ అసెంబ్లీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్ భారతీయ జనతా పార్టీ నూతన పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ గారు జ్యోతి వెలిగించే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు శ్రీ రెడ్డబోయిన గోపి, వేములవాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ చెన్నమనేని వికాసరావు, మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో state council member Krishnaswamy, Vemulawada assembly convener Martha Sattaiah, Yuva Morcha మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజా శేఖర్, జిల్లా ఉపాధ్యక్షుడు సిరికొండ శ్రీనివాస్, కిషన్ మోర్చా అధ్యక్షుడు గోపాల్ రెడ్డి, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు నంద్యాడపు వెంకట, జిల్లా కౌన్సిలింగ్ మెంబర్ రాకేష్, కథలాపూర్ మండల అధ్యక్షుడు మారుత రుద్రంగి, మండల అధ్యక్షుడు వేణుగోపాల్, వేములవాడ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మరియు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చిలుమల హనుమయ్యాచారి, మర్రి మల్లేశం, పత్తిపాక శ్రీనివాస్, లోకోజీ సతీష్, చింతకుంట గంగాధర్, పెరుక గంగరాజు, తోట శంకర్, చింతకుంట సాగర్, కుసుంబ లింగారావు, పడమటి మల్లేశం, కుక్కుల నరేష్, ఎనజాల శ్రీనివాస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వికసిత్ భారత్ మరి రెండు వేల నలభై ఏడు లోపల మరి భారతదేశం వికసిత్ భారత్ కాబోతుంది. మొన్ననే మరి ఐదో అతిపెద్ద ఆర్థిక శక్తి నుంచి నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తి అయింది. మరి రెండు వేల నలభై ఏడు లోపల భారతదేశం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయి మరి ధనిక దేశం మారబోతుంది. మనందరిపైన మంచి బా గురుతర బాధ్యత ఉంది. మరి వికసిత్ భారత్ మన అందరం సైనికులం. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారి సంకల్పం ఆత్మనిర్భర్ భారత్. ఆత్మనిర్భర్ భారత్ మన విషయం ఆపరేషన్ సింధూర్లో మన దేశంలో తయారైన అస్త్రాలతోనే మన పాకిస్తాన్ ఓడగొట్టగలిగాం. చైనా పాకిస్తాన్ చైనా తయారు చేసిన వస్తువులు వాడింది, వాటి సంగతిని కూలిపోయిన డ్రోన్లని. అందుకే ఆత్మనిర్భర్ భారత్ మరి నరేంద్ర మోడీ ప్రోత్సహిస్తున్నారు. అందుకే గ్రామీణ స్థాయి నుంచి చిన్న చిన్న కాటేజ్ పరిశ్రమలు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, పెద్ద పెద్ద హెవీ ఇండస్ట్రీస్ కావచ్చు, వీటన్నిటికీ మరి గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది. ఈ విషయాలు ప్రభుత్వ ప్రణాళిక గురించి మన గ్రామాలలో చేరవేయాలి. అదే గౌరవ్ భారత్. ఈరోజు భారతీయ సంస్కృతి పట్ల, మన చరిత్ర పట్ల, శివాజీ లాంటి వీరులున్న గడ్డ, స్వామి వివేకానంద చరిత్ర, ఇవన్నీ విషయాలు మనం పదే పదే చెప్పుకోవాలి. ఎందుకంటే మర్చిపోతారు పిల్లలు కూడా. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ భారతదేశ ఔన్నత్యాన్ని వేల సంవత్సరాల క్రితమే భారతదేశం ప్రపంచంలో విశ్వగురు ఉండే, మొత్తం జీడిపిలో చైనా భారతే పెద్ద స్థాయి ఉండే. కానీ వలస పాలకులు వచ్చినాక భారతదేశం బీదదేశం అయింది. కానీ భారతదేశంలో ఇదివరకే విశ్వగురు అయ్యే సత్తా మనం చడ్డం, తిరిగి మళ్ళీ విశ్వగురు కావాలి. అది మన ఆత్మవిశ్వాసంతో, భారతదేశ ఆత్మ గౌరవంతోనే మనం ముందుకెళ్ళాలని నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు.
ఆ వేదిక దానికంతా విలువతో కూడుకున్న వేదిక అది. మరి భారతీయ జనతా పార్టీ ఏర్పడడమే అంత్యోదయ విధానంతో ఏర్పడింది. మరి అంత్యోదయ విధానం ఏంటంటే చిట్ట చివరి వ్యక్తి దాకా కూడా చిట్ట చివరి ఉన్న వ్యక్తి దాకా కూడా అన్ని సంక్షేమ ఫలితాలు అందాల అన్నది ఒక భారతీయ జనతా పార్టీ యొక్క విధానం. అందులో విధానంగా భాగంగానే ఇవాళ మనం కేంద్రంలో అక్కడ ఢిల్లీలో నరేంద్ర మోదీ గారు ఉన్నా కానీ చందుర్తిలో కేంద్ర వనరులతోటి అభివృద్ధి పథకాలు జరుగుతున్నాయి. మొన్న పెట్టిందా ఎన్ఆర్ఈజీఎస్ కింద ఏమైనా ఫండ్స్? అక్కడున్న కేంద్ర ప్రభుత్వ నిధులతోటి కూడా చందుర్తిలో అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. కనుక చిట్ట చివరి వ్యక్తులు కూడా చందుర్తి మండలం ఉన్న ప్రతి కార్యకర్త మన ఈ పార్టీ ఆఫీస్ తోటి అనుసంధానమై ఉండాలి. అదొక విజేందర్ మండల పార్టీ ప్రెసిడెంట్ అయిన పెట్టుకున్నట్టు కాదు, నా ఆఫీసు, నా వేదిక, నా ఆస్తి అన్న ఆ క్రమంలో మన పార్టీ కార్యకర్తలు ఉండాలి. ఇప్పుడున్న జరుగుతున్న రాజకీయాలను పరిశీలించుకున్నట్టయితే మరి ఈరోజు పేపర్లో ఇచ్చిండ్రు జూలైలో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉంటాయని చెప్పి. మరి ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్ కోసం మనందరం సంసిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. ప్రతాప రామకృష్ణ గారు చెప్పిండ్రు, మనం పార్టీ పదవులు ఎవరో పార్టీ నిర్ణయిస్తే జిల్లా అధ్యక్షుడు ఇస్తానో రాష్ట్ర అధ్యక్షుడు ఇస్తానో ఉంటది, కానీ ప్రజలు ఇచ్చిన పదవులకే విలువ ఎక్కువ ఉంటుంది. ఆ ప్రజలు ఇచ్చిన పదవుల ప్రజాప్రతినిధులను తయారు చేయడానికి పార్టీ పెద్దలు పనిచేస్తూ ఉంటారు. కనుక మీరందరూ ప్రజానాయకులుగా ఎదగడానికి పార్టీ అహర్నిశలు కృషి చేస్తుంది. కనుక మరి ప్రజానాయకులుగా ఎదగాలంటే స్థానిక సమస్యల మీద పోరాటం చేయాలి. ఇవాళ నేను అటు ఇటు ఆలోచిస్తున్న తరుణంలో రమేష్ అన్న ఒక పది సమస్యలు చెప్పింది. ఆ పది సమస్యల మీద మనం వేదికగా ఈ రోజు ఏర్పాటు చేసిన వేదికగా ఆ ప్రా ప్రాంతాల వారీగా ఆ సమస్యల వారీగా ఆ కార్యకర్తల సమావేశాలను ఏర్పాటు చేసుకోవాలి. మరి వాటి మీద ఎట్లా పోరాటం చేయాలి, మన ప్రతిపక్ష హోదాను ఏ విధంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రజల సమస్యల పట్ల హిందుత్వాన్ని ఎట్లాగో మనమే కాపాడుకుంటాం, వేరే పార్టీకి హిందుత్వ విధానం లేదు, హిందువులను కానీ హిందుత్వాన్ని కానీ మనమే కాపాడుకుంటాం భారతీయ జనతా పార్టీ. అదే రకంగా ప్రజల సమస్యల పరిష్కారాన్ని కూడా, ప్రజల అభివృద్ధి పదంలో పరిష్కారానికి కూడా భారతీయ జనతా పార్టీ కట్టుబడిందన్న విధానాన్ని మనం ప్రజలకు తెలియజేసిన అవసరం ఉంది. కనుక మనందరం స్థానికంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటి పట్ల దృష్టిని కేంద్రీకరించాలి. మీరందరూ కూర్చొని ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు చందుర్తిలో, మార్త సత్తయ్య గారు ఉన్నారు, సీనాన్న ఉన్నారు, రమేష్ అన్న ఉన్నారు, మీకు గైడ్ చేయడానికి వికాసరావు గారు ఉన్నారు. మీరందరూ కూర్చొని ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, మరి సమస్యను ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలా, మనం ఒక